రాడికల్స్ పోరాటంలో రాణాపూర్ గ్రామం చరిత్రలో రణంపూర్గా నిలిచింది. 1978 రైతు కూలీ సంఘం ఏర్పడి అప్పటి ముఖ్య నాయకులు మల్లోజుల కోటేశ్వరరావు, బయ్యపు దేవేందర్ రెడ్డి, వారి సమకాలికుడైన వ్యాసకర్త ప్రముఖ జర్నలిస్ట్ కోల లక్ష్మణ్ రాణాపూర్పై అందించిన వ్యాసాన్ని PENTV వీక్షకుల కోసం అందిస్తున్నాం. రాణాపూర్ నుండి దళిత పీడిత తాడిత వర్గ జనం కోసం ఓ అగ్రవర్ణాల సంపన్న కుటుంబానికి చెందిన బయ్యపు దేవేందర్ రెడ్డి డిగ్రీ చదువుతూ నక్సలైట్ ఉద్యమంలో చేరి అందులో పనిచేస్తూ ఎన్కౌంటర్లో అసూలు బాసారు. ఆయన వారసత్వం కొనసాగింపుగా ఆ గ్రామం నుండి 8 మంది అమరులయ్యారు. 700 ఎకరాల ప్రభుత్వ భూమిని పేదలకు పంచిపెట్టారు. దేవేందర్ రెడ్డి పేరు మీద దేవన్నపల్లి ఏర్పడింది. 1985 తర్వాత జిల్లాలో అప్పటి తరం మిలిటెంట్ తమకు పుట్టిన బిడ్డల పేర్లు దేవన్నగా, దేవేందర్గా, దేవేందర్ రావుగా, దేవేందర్ రెడ్డిగా పెట్టుకుని తలుచుకుంటున్నారు. ఈ చరిత్ర అంతా స్వయంగా చూసిన సీనియర్ జర్నలిస్ట్ కోలా లక్ష్మణ్ తన వ్యాసం ద్వారా అందించారు. పార్టీ పుట్టకముందు అయ్యా బాంచందొర కాల్ముక్తా అంటూ గ్రామాల్లో బానిసలుగా బతికిన వారందరూ తిరుగుబాటు చేశారు. దొరతనానికి గోరి కట్టారు. ఇదంతా అప్పటి తరానికి తెలియదు. దొరల దౌర్జన్యాల ఫ్యూడల్ వ్యవస్థ నుంచి బయటపడ్డ కోట్లాది మందికి ఇప్పటికీ నక్సలైట్లంటే అపార గౌరవం. రాజకీయ నాయకులు సైతం తమ అవసరాల కోసం నక్సలైట్లను భుజాన ఎత్తుకొని అధికారం వచ్చిన తర్వాత ఎన్కౌంటర్ల పేరిట మట్టు పెట్టడం సర్వసాధారణంగా జరుగుతున్న అంశం. ఇవన్నీ ఈ ప్రాంత ప్రజలకు తెలియనివి కావు. ఇకపోతే 14 ఏళ్ల తర్వాత జరిగిన భారీ ఎన్కౌంటర్లో మరణించిన ఏగోలపు మల్లయ్య, బయ్యపు దేవేందర్ రెడ్డితో ప్రేరణ పొంది మావోయిస్టు పార్టీలో చేరారు. కడవరకు ఆయన నమ్ముకున్న సిద్ధాంతం కోసం అజ్ఞాతం గడిపి ఏటూరి నాగారంలో ఎన్కౌంటర్లో మరణించారు. రాణాపూర్ గ్రామం రణంపూర్గా ఎలా మారింది, ఏ ఏ ప్రాంతాలకు విస్తరించింది, కోలా లక్ష్మణ్ కలం ద్వారా అనేక విషయాలు వెల్లడించారు. ఇప్పుడు అవన్నీ మీకోసం. 4 దశాబ్దాల క్రితం రాడికల్స్ ఆవిర్భావ పోరాటం నుంచి నేటి మావోయిస్టు దండకారణ్య విప్లవ ఉద్యమానికి రాణాపురం రణం బిడ్డలు తొలిపోరు అమరుడు బయ్యపు దేవేందర్ రెడ్డి. ఈ రోజు అమరుడు ఏగోలపు మల్లయ్య అలియాస్ మధు కమలాకర్. నాటి రాడికల్స్ పీపుల్స్ వార్ నేటి మావోయిస్టు పార్టీ విప్లవోద్యమానికి 4 దశాబ్దాల పోరు ప్రతిరూపాలుగా చరిత్రలో మిగిలారు. నాడు బయ్యపు దేవేందర్ రెడ్డి ఈ రోజు అదే బూటకపు ఎన్కౌంటర్తో ఫాసిస్టు ప్రభుత్వాలు తుపాకులతో కాల్చి చంపిన ఏగోలపు మల్లయ్య అలియాస్ మధు ఎంచుకున్న మార్గం దోపిడీ, పీడన లేని మనిషిని మరో మనిషి దోచుకో వీలులేని సమ సమాజం కావాలనే లక్ష్యం. నీ బాంచన్ కాల్మొక్త దొర, దొరతనం బానిస బతుకులు వద్దంటూ పిడికిలెత్తి పీడిత ప్రజల పక్షాన పోరు ఎర్ర జెండా ఎత్తినందుకే రాజ్యహింస దేవన్న మల్లన్నలను బలి తీసుకుంది. అయితే ఇప్పటి వరకు మావోయిస్టు ఉద్యమంలో తల్లిదండ్రులను, కుటుంబాలను, రక్త సంబంధాలను, సుఖ సంతోషాలను వదిలి ప్రజల కోసం జన పోరాట బాటలో నడుస్తూ నూతన సమాజం కోసం జనం దండుకట్టి జనతా సర్కార్ రుచి చూపిస్తూ దోపిడీ పాలకుల దోపిడీ విధానాలను ఎండగడుతూ 4 దశాబ్దాల క్రితం జగిత్యాల పెద్దపల్లిపల్లెల్లో పుట్టిన రాడికల్స్ పోరు 13 రాష్ట్రాలకు పైగా దండకారణ్యంలో సాగుతూ ఎర్ర జెండా ఎగిసిపడుతూ ముందుకు సాగుతూనే ఉంది. దోపిడీ ప్రభుత్వాలు అడవుల ఖనిజ సంపదను దోచుకోవడం కోసం జనపోరు బిడ్డలను బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో హతమారుస్తూనే ఉన్నారు. ఇందులో రాడికల్స్ దేవన్న నుంచి మావోయిస్టు మల్లన్న ఎన్కౌంటర్ల పేరుతో హతమార్చినప్పటికీ వారి ఆశయాల లక్ష్యాలు సాగుతున్న సాయుధ రైతాంగ దండకారణ్య నేలల్లో పీడిత జనుల పోరు దిక్సూచిలవుతూనే ఉంటారు. విప్లవ ఉద్యమాల బాటలో వెళ్లిన వాళ్ళు ఎందుకు వెళ్లారు, ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అనే ప్రశ్నలకు రణంపోరు ఊరు రాణాపురం బిడ్డలు దేవన్న మల్లన్నల 4 దశాబ్దాల రాణాపురంలో ధనిక రైతు కుటుంబంలో పుట్టి జమ్మికుంట ఆదర్శ కాలేజీలో డిగ్రీ చదువుతూ అదే సమయంలో రాడికల్ సిద్ధాంతాలకు ఆకర్షితులయ్యారు.
పోరు జవాబు.
1974 నుండి 75 వరకు దేశంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించడంతో నేతృత్వంలో నడుస్తున్న సిపిఐ, ఎమ్మెల్సీ, ఓసీ అనుబంధ ప్రజా సంఘాల సానుభూతి పరులు, నేతలు అజ్ఞాతంలోకి వెళ్లారు. తిరిగి ఇందిరాగాంధీ సర్కారు పడిపోయి జనతా సర్కార్ రావడంతో 1976 నుంచి 78 వరకు రాడికల్స్ పోరాటాలు ఊపందుకున్నాయి. జగిత్యాలలో దొరలు భూస్వాములకు వ్యతిరేకంగా సాగిన పోరు జగిత్యాల జైత్రయాత్రకు వేదికగా అయింది. పెద్దపల్లి తాలూకాలో ఇదే సమయంలో బయ్యపు దేవేందర్ రెడ్డి రాణాపూర్ కన్నాల శివారు 800 ఎకరాల పొరంపోగు భూములలో దొరలు ఆక్రమించిన 1300 ఎకరాల భూములలో ఎర్ర జెండాలు పార్టీ రైతు కూలీలచే ఎడ్ల నాగళ్ల కట్టించి రైతు కూలీలకు అప్పగించారు. దేవన్న ఈ పోరు పెద్దపల్లి తాలూకాలో 60 గ్రామాలలో రాడికల్ సంఘాల నిర్మాణం జరిగేందుకు నాంది పలికింది. వేలాది మంది రైతు కూలీలు, యువకులు, మహిళలు నాగేటి చాళ్లలో పలుగు పారపట్టి దేవన్న ముందు నడవగా రైతు కూలీల దండ కదులుతూ భూస్వాముల దొరల దొరతనాన్ని మట్టి కనిపించడంతో పల్లెలు విడిచి దొరలు భూస్వాములు పట్నాలకు పరారయ్యారు. ఆనాటి ప్రభుత్వాల సాయుధ పోలీసులకు పెద్దపల్లి తాలూకా పల్లెల్లో నింపి అనేక చిత్రహింసలు పెడుతూ నిబంధాన్ని అమలు చేసిన దేవన్నను జనం కంటికి రెప్పలా కాపాడుకున్నారు. 1982 ఫిబ్రవరి 22న ప్రస్తుత ధర్మారం మండలం కిలా వనపర్తిలో పార్టీ సానుభూతి పరుని ఇంట్లో జ్వరంతో షెల్టర్ తీసుకోగా పోలీసులు భూస్వాములు కుట్రపన్ని వలపన్ని షెల్టర్ ఇచ్చిన యజమానిని లోబర్చుకొని కోవర్టుగా మార్చి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అప్పటి రామగుండం ఎస్ఐ ప్రకాష్ రెడ్డి అస్వస్థకు గురై జ్వరంతో బాధపడుతున్న బయ్యపు దేవేందర్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నప్పటికీ తుపాకులతో కాల్చి చంపి ఎన్కౌంటర్ కట్టుకథ అల్లారు. పౌర హక్కుల సంఘాల నేతల నిజ నిర్ధారణ చేసి బూటకపు ఎన్కౌంటర్లో చంపారని ఆనాడు రుజువు చేశారు. దేవన్న ఎన్కౌంటర్ నాటికి బాల్యం వీడని ఏగొలపు మల్లయ్య అలియాస్ కమలాకర్ అన్ని వసతులు ఉండి తన సుఖాలను వదిలి పేద రైతు కూలీ ప్రజల కోసం పోరాట పిడికిలి ఎత్తి పోరుబాటలో కలిసేందుకు ప్రభుత్వ పాలకుల రాజ్యహింస ఫాసిస్టు చర్య బాల్యం మనసులో ఆలోచింపజేసింది. ఆ ఆలోచన మనసులో సుడులు తిరుగుతున్న సమయంలోనే అమరుడైన దేవేందర్ రెడ్డి జ్ఞాపక విగ్రహాన్ని రాణాపూర్ గ్రామంలో ఆనాటి పీపుల్స్ వార్ పార్టీ ప్రతిష్ఠించింది. బూటకపు ఎన్కౌంటర్లో దేవేందర్ రెడ్డిని చంపిన ఫాసిస్టు ప్రభుత్వ పాలకులు దేవన్న స్మారక విగ్రహాన్ని చూసి జడుసుకున్నారు. దేవన్న విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఇప్పటికీ శిథిలాలు ఆఫీసర్లకు, ప్రభుత్వాలకు గుర్తు చేసేందుకు మిగిలే ఉన్నాయి. ఏగోలపు మల్లన్నను పీపుల్స్ వార్ పోరులోకి లాగింది. దేవన్న ఆశయాలు అడుగులో అడుగు వేశారు. నున్ను మిసం పొలగాడు మల్లన్న పోరు పిడికిలెత్తి సాయిదుడికే ఎర్రబాటలో ఛత్తీస్గఢ్ దండకారణ్య రగల్ జెండా ఉద్యమానికి మడమ తిప్పిన వీర గెరిల్లాగా ఎదిగాడు. మావోయిస్టు పార్టీ ఇచ్చిన ప్రతి బాధ్యతలను బోల్స్విక్ స్పిరిట్తో చదువు, అధ్యయనం, పోరాటం, యుద్ధ వ్యూహాలు, ప్రతి వ్యూహాలలో పార్టీ నాయకత్వం ఇచ్చిన తర్ఫీదులో విజేతగా నిలుస్తూ మావోయిస్టు పార్టీలో 40 సంవత్సరాల కాలంలో ఆరితేరిన వీర గెరిల్లా యోధునిగా గుర్తింపబడ్డాడు. నిన్నటి ములుగు ఎన్కౌంటర్లో ఏగొలుపు మల్లయ్య అలియాస్ మధు కమలాకర్ మృతి చెందే వరకు ఈ ప్రాంతంలో అతను ఎవరో తెలియదు. ఎన్కౌంటర్ అనంతరం ఏగొలుపు మల్లయ్య అలియాస్ మధు కమలాకర్ ఎన్కౌంటర్లో చంపిన తీరుపై బయటికి నోరు విప్పకున్నా గూడు కట్టుకున్న గుండెల్లో ప్రజల కోసం పోరుబాట పట్టిన మల్లన్న లాంటి జనపోరు బిడ్డల అప్రకటిత హత్యలపై పెదవి దాటని ప్రశ్నలు ఫాసిస్టు ప్రభుత్వాలపై దూసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నాయి. నాడు దేవన్న, నేడు మల్లన్న ఎందుకోసం అమరులయ్యారో ఈ తరం బుద్ధిజీవులు, మేధావులు, విద్యావంతులు దేవన్న, మల్లన్న లాంటి వాళ్ళ రక్తంలో తడిసిన నేలపై బీటలు వారిన రక్తపు పలకలను తుడవడమే ముందున్న కర్తవ్యం అనేది గుర్తించే వాళ్ళెందరో.
జోహార్ దండకారణ్య అమర వీరులకు, జోహార్ దండకారణ్య అమర వీరులకు, జోహార్ దండకారణ్య అమర వీరులకు, జోహార్ తెల్పాక అమర వీరులకు, జోహార్ తెల్పాక అమర వీరులకు, కగార్ యుద్ధాన్ని ఆపివేయాలి, కగార్ యుద్ధాన్ని ఆపివేయాలి, జోహార్ దండకారణ్య అమర వీరులకు, జోహార్ దండకారణ్య అమర వీరులకు,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. ఆపివేయాలి, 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 ఆపివేయాలి. జోహార్ జోహార్, జోహార్ జోహార్.
కానీ ఆయన శవాన్ని మాకు ఇవ్వకుండా, మమ్మల్ని చూడనీయకుండా, మమ్మల్ని చిత్రహింసలు బయటికి పంపించడం, మేము పోతుంటే మమ్మల్ని బయటికి దుబ్బడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ సార్ నీకు ఇవాళ శవాన్ని తీసుకుపోదామంటే కూడా మమ్మల్ని లోపలికి అనుమతిస్తలేరు. మాకు అసలు మా ఏంటిది అనేది మాకు కూడా అర్థమవుతలేదు. అసలు శవం పురుగులు పడ్డదా, అసలు ఏమైంది, ఏం కాదు అనేది కూడా మాకు ఏం అర్థమవుతలేదు. కాబట్టి మేము శవాన్ని తీసుకుపోతున్నా అత్తే కూడా మమ్మల్ని బయటనే ఉంచారు. చూద్దామంటే మమ్మల్ని చూడనిస్తలేరు. అసలు ఏంటిది ఇది, ఈ ప్రభుత్వం కారకత్వం ఏంటిది, అసలు ఏంటి అర్థమవుతలేదు మాకు.
ఓకే.